ఇంత గొప్ప ప్రేమ మనుషుల్లో మనకు కనబడదండి. మరి ఎవరిలో కనబడుతున్నప్పుడు మొదటగా దేవుడిలో కనబడుతుంది, రెండవది యేసుక్రీస్తు వారిలో కనబడుతుంది. అన్నీ ఇస్తుందండి ప్రేమ. నిజంగా దేవుడిలో అన్ని ఇచ్చే ప్రేమ ఉందన్నప్పుడు అన్నీ ఇచ్చే ప్రేమ అండి. ఎంత గొప్పవాడండి దేవుడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదండి. ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి ఆయన ప్రేమను గురించి. ఆయన మనల్ని ఎంత ప్రేమించాడండి. అందుకే యోహాను గారు ఎంత మంచి మాట చెప్తాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించి ఎంత ప్రేమించావు దేవా అని అడిగావు అనుకోండి, ఆయన ఏమంటాడంటే మాటల్లో వర్ణించలేనంత ప్రేమించానంటాడు. ఇక్కడ లోకం అంటే కూడానండి చెట్లు పుట్టలు ఇవన్నీ నదులు ఇవి కాదు. లోకం అంటే మనుషులు. అంటే దేవుడు మనుషులను ఎంతో ప్రేమించెను అండి. దేవుణ్ణి అడుగుదాం, దేవా మీరు మనుషుల్ని ఎంతో ప్రేమించారంటున్నారు కదా, మరి మీరు అంత ప్రేమించిన మనుషుల కోసం ఏం చేశారు చెప్పండి అన్నాం అనుకో, ఆయన ఏమంటాడు తెలుసా? నువ్వు పెన్ను పేపర్ తీసుకొని కూర్చో, నేను ఒక్కొక్కటి చెప్తాను, నువ్వు రాసుకో అంటాడు. అలా సరే నేను రాసుకుంటాను దేవా అని చెప్పి నువ్వు పెన్ను పేపర్ పట్టుకొని కూర్చొని అనుకోండి, ఆయన చెప్పేవన్నీ నువ్వు రాయడం ప్రారంభిస్తే వాటన్నిటిని రాయడానికి నీ జీవితకాలం కూడా సరిపోదు. అన్ని చేశాడు దేవుడు.